నేను తెలివి తక్కువ వాడినే, తింగరోడినే, మీరు అన్నట్లుగా నాకు ఏమీ తెలీదు. కానీ మీరు అనుకున్నంత తెలివి తక్కువ వాడినైతే కాదు, అంత తింగరోడినైతే కాదు అని చెప్పి కమల్ అయితే అందరితో అంటూ ఉంటాడు. నేను పల్లవికి విడాకుల నోటీస్ పంపించడంలో ఒక కారణం ఉంది, ఆ కారణం కూడా మీకు చెప్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. పల్లవి అయితే ఏంటనైతే అలా చూస్తూ ఉంటుంది పార్వతి వీళ్ళు. ఇక అక్షయ్ వాళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. నువ్వు అవని వదిన నిన్ను తోసేసిందని నువ్వు చెప్పినప్పుడు అమ్మ అది తప్పని, అది నిజం కాదని అన్నయ్యకి తెలుసు. కానీ నువ్వు తన కన్న తల్లివి కాకపోయినా నీ తల్లి ప్రేమ ఎక్కడ దూరం అవుతుందో అని భయంకి తను తన భార్యని వదులుకోవడానికైనా సిద్ధపడ్డాడు. తను ప్రాణంగా ప్రేమించిన అవని వదిన తప్పు చేయలేదని తెలిసినా సరే నీ మీద నమ్మకం పోకూడదని, నీ మీద ప్రేమ తగ్గకూడదని అవని వదిన ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా ఆపకుండా చాలా బాధపడ్డాడు మా అన్నయ్య. ఇప్పుడు అవని వదిన ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయిన నుంచి కూతుర్ని ఓదార్చలేక, సరిగ్గా తిండి తినక, నిద్రపోక మా అన్నయ్య ఎంత కష్టపడుతున్నాడో నాకు బాగా తెలుసు. అలాంటి మా అన్నయ్య అవని వదినకి విడాకులు ఇస్తాడంటే నేను ఎలా నమ్ముతాను? అన్నయ్య ఈ పని చేశాడంటే నేను ఎలా నమ్ముతాను అనేది అంటూ ఉంటాడు. అలా అనేసరికి అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఈ విడాకుల నోటీస్ పంపించే పల్లవియే చేసి ఉంటుంది. పల్లవి మాత్రం ఇంట్లో మా వదిన ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు మా వదిన గురించి జాలిగా మాట్లాడడం కానీ, మా వదిన మీద జాలి చూపించడం కానీ ఏదీ లేదు. అలాంటిది నేను పల్లవి మీద డౌట్ పడడంలో తప్పు లేదనిపించింది. అందుకే దీనికి ఇవ్వాల్సిన మందు దానికే ఇవ్వాలి, కాలుకి వేయాల్సిన మందు కాలుకి వేయాలి, కంటికి వేయాల్సిన మందు కంటికి వేయాలి. అందుకే పల్లవి వల్లే మా వదినకి విడాకుల నోటీస్ నీ సహకారంతో పంపించింది కాబట్టి పల్లవికి కూడా విడాకులు పంపించి తగిన బుద్ధి చెప్పాలనుకున్నాను. ఈ విషయంలో మాత్రం నన్ను ఎవ్వరూ అడగడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇది మాత్రం నువ్వే చేసావని నాకు ఖచ్చితంగా తెలుసు అని పల్లవితో అంటూ ఉంటాడు. నీ వెనకాతల మా అమ్మ ఉందన్న విషయం కూడా నాకు తెలుసు అని అయితే కమల్ అంటూ ఉంటాడు. పార్వతి ఆ మాటలకి షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఈ అవని వదిన విషయంలో నేను ఎవరిని క్షమించను అని అయితే గట్టిగా అంటూ ఉంటాడు కమల్. షాక్ అవుతూ ఉంటుంది.